మేము ఎక్కడైనా ఆంధ్రాలో నేను హైకోర్టు పని మీద ఆంధ్రాలోకి వెళ్ళాం అనుకోండి, అక్కడ మా చుట్టాలు ఉన్నారు. కానీ ఏంటంటే ఒకరోజు పనిగా వాళ్ళ దగ్గరికి ఏం వెళ్తామని చెప్పి హోటల్స్లో దిగితే ఏదైనా హోటల్స్లో కానీ ఐదర్ OYO రూమ్స్లో కానీ మేము సింగిల్గా వెళ్ళినా మేము అడ్వకేట్ అయ్యని చెప్పినా సరే, సార్ ఇది రూల్ సార్, ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వాలి సార్ అన్నాను.
అవును. అడ్రస్ ప్రూఫ్, ఆధార్ ప్రూఫ్.
అడ్వకేట్స్ అయినా సరే ఎవరైనా సరే ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇస్తున్నారు. ఏది మేనేజ్మెంట్ బడిన ప్రూఫ్ తీసుకోకుండా ఒకవేళ అక్కడ ఏదైనా అవాంఛనీయ కార్యక్రమాలు జరిగితే వాళ్ళు లీగల్గా మేము ప్రొసీజర్ ఫాలో అయ్యాము, వాళ్ళు చనిపోయారు దానికి మాకేంటి సంబంధం అన్నట్టుగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడం కోసం ఆధార్ కార్డులు. మరి ఆధార్ కార్డు అడిగినప్పుడైనా ఇప్పుడు ఈ 20 years అమ్మాయిని తీసుకెళ్ళి ఆధార్ కార్డు అడిగినప్పుడైనా సరే మనం ఎందుకు ఆధార్ కార్డు ఇస్తున్నాం, OYOకి ఎందుకు వచ్చాం, మనం కలవాలంటే థియేటర్లో కలవచ్చు, కాఫీ షాప్లో కలవచ్చు, హోటల్లో కలవచ్చు, ఇట్లా అని చెప్పి చెప్పొచ్చు. ఆ అమ్మాయి కళ్ళగంతలు అయితే కట్టి ఆ అమ్మాయిని బంధించి అయితే తీసుకెళ్ళలేదుగా OYOకి. OYO రూమ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో వెళ్ళింది? నాకు ఇప్పుడు కొన్ని కొన్ని అర్థం కాదు, ఛానల్స్ కూడా భలే విచిత్రంగా ఏదో దొరికింది కదా న్యూస్ అని పొలోమంటూ అవన్నీ వేసేస్తుంటారు. ఇక్కడ ఒక వ్యక్తిని బదనాం చేయొద్దు. వాళ్ళిద్దరు నాకు తెలిసి వాళ్ళిద్దరు ఆ అమ్మాయి అంగీకారంతోనే ఆ అబ్బాయి తీసుకెళ్ళిండు. ఇంకొక కామన్ థింగ్ ఇందులో నాకు స్ట్రేంజ్గా ఎందుకు పెట్టలే అది చెప్తున్నా.
ఇన్ని డేస్ పేరెంట్స్ మిస్సింగ్ కేసు ఎందుకు పెట్టలేదని?
అదే ఇక్కడ నాకు క్వైట్ స్ట్రేంజ్గా అనిపించింది ఏంటంటే 20 రోజుల వరకు OYO Room లో బంధించి నన్ను లైంగికంగా వాడుకుంటని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పింది. 20 రోజులు ఆ అమ్మాయి లేదు అని అంటే, ఫోన్ కాంటాక్ట్ లేదు అంటే, ఒక అమ్మాయి ఫోన్ కాంటాక్ట్ 20 రోజులు అయితే ఖచ్చితంగా పేరెంట్స్ కంగారు పడతారు. ఒకరోజు ఎత్తకపోతేనే గాబరా పడిపోయి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ లాంటివి ఇవ్వడం. మరి 20 రోజుల వరకు ఆ అమ్మాయి ఫోన్ చేయలేదు, కాంటాక్ట్లో లేదు అంటే పేరెంట్స్ ఎందుకు మిస్సింగ్ కేసు పెట్టలేదు? ఓకే, అది పక్క పెడదాం. 20 రోజులు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి OYO Room లో పెడితే 20 రోజులు బిల్లు పే చేస్తారు, ఖచ్చితంగా మేనేజ్మెంట్ అడుగుతుంది ఇన్ని రోజులు మీరు ఎందుకున్నారు?
ఎన్ని రోజులు?
అసలు OYO Room ని ఎవరైనా సరే లవర్స్ స్పాట్ అని అంటారు. ఎందుకంటే వాస్తవానికి OYO రూమ్స్లో జరిగే అన్ని కూడా ఆ ఇద్దరు వయోజనుల మధ్య సెక్స్ కార్యకలాపాలే. కేవలం OYO యొక్క ముఖ్య ఉద్దేశం స్థాపించింది ఏంటంటే ఎక్కడైనా దూరం ప్రదేశాలకు వెళ్ళినప్పుడు హోటల్స్ వెతుక్కోవడం కంటే ఆన్లైన్లో OYO అంటే రూమ్స్ పెట్టుకొని దాంట్లో స్టే చేసి వెళ్ళడం కోసం ఎగ్జాక్ట్లీ దానికోసం మాత్రమే సృష్టించబడింది.
హోటల్ అగ్రిగేటర్ బేసిక్గా.
దాది కాస్త ఏమైందంటే సుప్రీంకోర్టు తర్వాత వయోజనులు ఇద్దరు పరస్పర అంగీకారంతో సెక్షువల్గా పార్టిసిపేట్ చేయొచ్చు అన్న తర్వాత ఇది ఇంకా విపరీతమైంది అన్నట్టు. సో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు గంగలో దూకనివ్వండి, మనకు సంబంధం లేదు. చట్టం మనం చట్టాన్ని మాట్లాడాలి. సో తీసుకెళ్ళిన తర్వాత లవర్స్ వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఒక గంట 2 గంటలోనే ఉంటారు, ఉంటే మ్యాక్సిమం నైట్ ఒక హాఫ్ డేనే ఉంటారు. తర్వాత 20 రోజుల వరకు ఉంటుంటే మేనేజ్మెంట్ ఖచ్చితంగా నిలదీసి అడుగుతుంది, ఎందుకు మీరు ఇన్ని రోజులు ఉన్నారు, ఏం పని మీద వచ్చారు? మేము అడ్వకేట్సే ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి కోర్టు పని మీద వెళ్తేనే సరే ఏం పని మీద వచ్చారు ఇవన్నీ అడుగుతారు, రాసుకుంటారు వాళ్ళు.
అవును.
మరి 20 రోజుల నుంచి ఉంటుంటే 20 రోజుల నుంచి మీరు రూమ్లో ఉండాల్సిన అవసరం ఏందని మేనేజ్మెంట్ నిలదీదా? పోనీ అది పక్కకు పెడదాం. OYO Room లో రోజుకి 1500 ఉంటుంది, లగ్జరియస్ట్గా 1500 2000 ఉంటుంది.
రోజుకు కాదు సార్, 12 అవర్స్కే అది.
అదే 12 ఎగ్జాక్ట్లీ, అవును 12 అవర్స్కే ఉంది. మరి 24 అంటే 20 డేస్ అంటే వారు 40 డేస్ అంటే 40 డేస్ అంటే ఒక నెలకు పైన కట్టాలి.
ఆల్మోస్ట్ 90,000.
ఆడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకో, పోనీ వాడు ఉన్నోడే అనుకుందాం. ఆ అబ్బాయి ఎవడైతే ఉండో వాడు ఉన్నోడే అనుకుందాం. ఇక్కడ ఏంటంటే అబ్బాయి మీదే బురద జల్లే ప్రయత్నాలు. ఇక్కడ అబ్బాయి అనేవాడు మంచివాడని మళ్ళీ నేను అనడం లేదు. ఏంటంటే ఇద్దరు కలిసి తప్పు చేసినప్పుడు ఆ బాధ్యత అనేది ఇద్దరి మీదకి వేయాలి. ఆ శిక్ష ఇద్దరికీ వెయ్యాలి. అంతేగాని ఇక అంటే అబ్బాయే తప్పు చేసిండు, అమ్మాయి తప్పు చేయలేదు. అసలు ఈ అబ్బాయి తప్పు చేయడానికి కారణం ఎవరు? అమ్మాయే కదా! ఈమె ఎందుకొచ్చింది OYO Room కి?
ఎంకరేజ్ చేసింది, ఫోన్లో మాట్లా
ఎంకరేజ్ చేసినట్టే కదా! సో, కాబట్టి ఇది కావాలని జరిగింది. తర్వాత ఆ అమ్మాయి ఏదో జరిగి ఇష్యూస్ జరిగి ఆ అమ్మాయి సేఫ్ జోన్‌లో అవ్వడం కోసం ఆ అబ్బాయిని ఇరికించింది తప్ప, నాకు తెలిసి మోస్ట్‌లీ రేప్ కేసులనేవి జరుగుతున్నాయి. జరగట్లేదు అని అనట్లా. కానీ మోస్ట్‌లీ రేప్ కేసులు అనేవి ఏంటంటే ఆహ్, ఆహ్, అంటే అవేర్‌నెస్ లేక చాలా
40 రోజులు కలిసి ఉన్న వాళ్ళకి రేప్ కేసు పెడతాం అనేది ఆశ్చర్యకరమైన విషయం.
ఆశ్చర్యకరం. అది బంధించి మళ్ళీ. బంధించి రేప్ బంధించంటే అసలు బంధించి అంటే ఏంటండి, చేతులు కాళ్ళు కట్టేసి, నోట్లో నోరంతా కుక్కేసి. మరి నోట్లో కుక్కేసి నోరు అరవకుండా పెట్టేస్తే తిండి ఎలా?
45 తిండి ఎట్లా తినాలి?
ఎలా నువ్వు తిండెలా తింది? వాష్‌రూమ్స్‌కి ఇలా స్నానం ఎలా చేసింది? తిండెలా తింది? ఎలా పడుకుంది? ఎలా ఉంది కదా! ఎప్పుడు ఇప్పుడు 40 డేస్ ఉంటే ఇతను లాక్ చేసి వెళ్ళిండు. లాక్ చేసి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆడ అరవచ్చు, తలుపు కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. OYO Room అంటే అది ఆ!
బయట లాక్ చేస్తే లోపల నుంచి తీయొచ్చు కదా,
తీయొచ్చు కదా! ఇంకోటేంటి అది డోర్ కొట్టి నాక్ చేసి కూడా వాళ్ళని పిలవచ్చు.
నాక్ చేయొచ్చు,
చాలా ఉంటది. సో, ఇదంతా
టెలిఫోన్ ఇంటర్కామ్ ఉంటుంది కదా.
కదండీ. సో, ఇదంతా నాకు తెలిసి it's bullshit thing. అది నిజం కాదనేది నా ఉద్దేశ్యం. ఒకవేళ నిజం అయితే మాత్రం అది ఖచ్చితంగా అబ్బాయి తప్పే. నాకు తెలిసి 99% అది నిజం అయ్యుండదు. ఇది ఖచ్చితంగా అబ్బాయిల మీద బురద జల్లే ప్రయత్నం. ఇంకోటేంటంటే ఈ కో లివింగ్ ఏంటనేదైతే మంచి పోకడ కాదనేది నా ఉద్దేశ్యం. ఎందుకంటే మీరు ఏదైతే వైవాహిక జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ బంధం చాలా అద్భుతంగా ఉంటది. ఇప్పుడు మీరు కావాలని కామ కోరికలు తీర్చుకోవడం కోసం ఇలా చేస్తే రేపొద్దున ఈ ఈ ఇంపాక్ట్ తర్వాత జనరేషన్ మీద పడతది. ఆ తర్వాత ఏదైతే మన భారతీయ సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయం అంతా మంటగలిసిపోతది. ఆ తర్వాత మన ముందే రేపొద్దున మీరు తల్లిదండ్రులు అయిన తర్వాత మీ పిల్లలు మీ ముందే చేస్తారు. ఇప్పుడు మీరు దూరంగా ఎళ్లి చేస్తున్నారు. రేపొద్దున మీ పిల్లలు మీ ముందే డైరెక్ట్‌గా ఇంటికే తీసుకొచ్చుకుంటారు. అబ్బాయి అయితే ఇంటికే తీసుకొచ్చుకొని వాడుకున్నాం.
సరే, ఇప్పుడు వీళ్ళు కోలివింగ్లో ఉన్న తర్వాత పెళ్లి చేసుకోకుండా సపరేట్ అయిపోతే గతంలో జరిగిన ఏమన్నా ఇన్సిడెంట్స్లు ఏమన్నా ఉంటే ఆ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత నన్ను మోసం చేశాడని కేసు పెట్టే అవకాశం ఉంటుందా?
హ్మ్. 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 పెడుతున్నారండి. కోలివింగ్‌లో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, కోలివింగ్ అనేది ఏంటంటే ఖచ్చితంగా ఇద్దరు వయోజనులు ఉండాలన్న కాన్సెప్ట్‌తో పెట్టింది. అది ఖచ్చితంగా సెక్షువల్ థాట్స్ తీర్చుకుంటారా బాబు అఫీషియల్‌గా అని చెప్పి పెట్టింది. అయితే నా దగ్గరకు ఒక కేసొచ్చింది. కోలివింగ్‌లో ఉన్న అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. నా దగ్గర కేసొచ్చి నన్ను ఆయన ఇట్లా మోసం చేసిండంటే బుద్ధి తక్కువదానా, చెప్పుతో కొడతా. నువ్వు అసలు కో లివింగ్‌లో ఉండాల్సిన అవసరం ఏముంది? నువ్వు కో లివింగ్‌లో ఉన్నావు. ఓకే. ఉన్నావు. ఉన్నప్పుడు అతనితో సెక్షువల్‌గా ఎందుకు పార్టిసిపేట్ చేసినావు?
కోలివింగ్ అతనితో ఉంటుంది, ఏమన్నా మీ ఫీమేల్ ఫ్రెండ్తోనే ఉండొచ్చు కదా.
అదే కదా! కోలివింగ్ అంటే ఏంటి? కలిసి ఉండడం. అది ఎవరితోనైనా ఉండొచ్చు. నువ్వు అమ్మాయిలతోనే ఉండు. నువ్వు అమ్మాయివి, నువ్వు అబ్బాయితో ఎందుకు ఉన్నావని నిలదీశా. అంటే నేను అని నీళ్ళు నవ్వుతుంది. ఫస్ట్ నువ్వు తప్పు చేసినావు. నువ్వు కో లివింగ్‌లో ఒక అబ్బాయితో షేర్ చేసుకోవడం, బెడ్ షేర్ చేసుకోవడం ఏంటి? నువ్వు అసలు రూమ్ షేర్ చేసుకోవడమే తప్పు. నువ్వు బెడ్ కూడా షేర్ చేసుకున్నావు. ఇప్పుడు ఆ అబ్బాయి నన్ను మోసం చేసిండు, నా రేప్ కేసు పెట్టాలని చెప్పి నాకు అంటే కాల్ చేసిందన్నట్టు. యూట్యూబ్‌లో నా ఇంటర్వ్యూ చూసి కాల్ చేసింది.
అవును.
తిట్టేసా. తిట్టి ఇలాంటి పిచ్చి విషయాలు నా దగ్గర కాదు. నువ్వు ఎక్కడికన్నా ఎళ్లి తేల్చుకో. అంటే ఆ అమ్మాయి ఎళ్లి పోలీస్ స్టేషన్‌లో కేసు అయింది. అది పెద్ద న్యూస్‌లో కూడా వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఇది ఇద్దరు పరస్పర అంగీకారంతో జరుగుతున్నప్పుడు ఒకవేళ లీగల్‌గా రైట్స్ ఖచ్చితంగా ఫీమేల్స్‌కి ఉంటాయి. ఎందుకంటే ఒక బేస్‌మెంట్ కింద ఉండి వాళ్ళిద్దరూ ఉన్నారంటే అది లివింగ్ రిలేషన్, కో లివింగ్ అయినా సరే లివింగ్
coliving ఓనర్కి ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి సార్? ఎట్లా
ఏముండవండి. ఎందుకంటే వాడు ముందుగానే వాళ్ళకి చెప్తుండు. It's not my responsibility. మీకు ఇష్టమైతేనే ఉండండి అంటాడు. సో, ఇది కూడా ఓనర్స్ అనేవాళ్ళు ఏంటంటే అక్కడ కో లివింగ్‌లో ఉన్నప్పుడు ఏదన్నా ఐదర్ ఫీమేల్‌కి గాని, మేల్‌కి గాని ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు మాత్రమే ఈ ఓనర్ అనేవాడు లయబుల్ అయితాడు. అంతే తప్ప మిగతా సందర్భాల్లో కాడు. వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా వచ్చి వాళ్ళిద్దరూ పడుకొని అగ్రీమెంట్ ఉంటుందండి.
అంటే అగ్రిమెంట్స్ ఏమన్నా తీసుకుంటున్నారు సార్?
ఆ!
ఇద్దరికి ఓనర్ తీసుకుంటాడు.
ఇద్దరికి ఓనర్ తీసుకోవాలి. అసలైతే 1 ఇయర్ అంటే 11 నెలలకి అగ్రీమెంట్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే 11 నెలలు అగ్రీమెంట్ చేసుకొని చేసుకుంటే 3 నెలల అడ్వాన్సు, 2 నెలల అడ్వాన్సు ఇవ్వాలి. తర్వాత 1 ఇయర్ అంటే 11 నెలల వరకు కూడా ఆ అగ్రీమెంట్ బ్రేక్ చేయకూడదు.
అంటే వీళ్ళు కలిసి ఉండాలి కదా 11 నెలలు.
ఆ! 11 నెలలు కలిసుండాలి. అలాంటప్పుడు ఏం చేస్తున్నారు? ఓనర్స్ కూడా అగ్రీమెంట్స్ తీసుకోవట్లే. ఇప్పుడు చాలా ఏ హాస్టల్‌లో తీసుకున్నా, ఏ రూమ్స్‌లో తీసుకున్నా మోస్ట్‌లీ ఫ్యామిలీస్‌కి కూడా అగ్రీమెంట్స్ చేయట్లేదు. చాలా తక్కువ. ఏదైనా బ్యాంక్ స్టేట్మెంట్‌కో లేదంటే అంటే బ్యాంకు లోన్స్‌కో లేదంటే ఏదన్నా రెసిడెన్షియల్ ప్రూఫ్ కోసం మాత్రమే అగ్రీమెంట్స్ వాడుకుంటున్నారు తప్ప అసలు చాలామంది రూమ్స్‌లో ఉంటే అగ్రీమెంట్స్ తీసుకోవడం లేదు.
అగ్రిమెంట్ చేస్తారు.
సో, ఈళ్ళు ఓనర్‌లకి అది అలుసు. అది అనువుగా ఉంటుందన్నట్టు. సో, అలా అనువుగా ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఓనర్స్ ఖచ్చితంగా ఆ రూమ్‌లో పెట్టుకొని 2 నెలలు, 3 నెలలు ఉంటారు. వాళ్ళు వాళ్ళ సెక్షువల్ నీడ్స్ తీర్చుకుంటారు. మళ్ళీ వేరే దగ్గరికెళ్తారు. ఇట్లా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువగా హెచ్ఐవి వ్యాపించే అవకాశాలు, హెపటైటిస్ బీసీ వ్యాపించే అవకాశాలు, తర్వాత సిఫిలిస్ వ్యాపించే అవకాశాలు, తర్వాత సుఖవ్యాధులు గనేరియా లాంటి చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ రిలీజ్ చేసినటువంటి సూచికలో ఎయిడ్స్ ద్వారా ప్రతి సంవత్సరం ల్యాక్స్‌లో చనిపోతున్నారు భారతదేశంలో. చాలామంది ల్యాక్స్‌లో ఆ వైరస్ ఇన్ఫెక్ట్ వల్ల బాధింపబడుతున్నారు. సో, వీళ్ళేంటంటే వయసులో చేసే ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళు వాళ్ళు అంటే అది అనుభవించడమే కాకుండా చాలామందికి అంటే అదొక శాపంగా మార్చేస్తున్నారు. ఇప్పుడు కోలివింగ్‌లో చాలా వరకు ఏంటంటే ఒక పార్ట్నర్ ద్వారా ఒకళ్ళకి ఎయిడ్స్ వచ్చిందనుకోండి, నాకు ఎయిడ్స్ ఆడి ద్వారా వచ్చింది కానీ నేను వేరే వాళ్ళకి అంటిస్తా అని చెప్పి వీళ్ళే ఎయిడ్స్‌ని అంటిస్తున్నారు. సో, కాబట్టి దయచేసి ఎగ్జాక్ట్‌లీ దాన్ని ఇక కరెక్ట్ పదం కోలివింగ్ అనుకోకూడదు దీన్ని.
ఇది సైకోయిజం అంటారు.
సైకో లివింగ్ అనాలి ఖచ్చితంగా. ఎందుకంటే కో లివింగ్‌లో ఉండే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కామాంధులే.
వాళ్ళు నిజంగా ఎథిక్స్ ఉండవు వాళ్ళకి. వాళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ ఉండవు. ఏంటంటే వాళ్ళు నిజంగా ఒక తెలియని స్ట్రేంజర్‌తో సెక్షువల్‌గా కలిసి ఉండటం అంటే అసలు ఎంత ఎంబారసింగ్, ఆ ఫీలింగ్ ఎంత ఎంబారసింగ్ ఉంటుందండి. మీ పేరెంట్స్‌కి తెలిస్తే, ఆడపిల్లల పేరెంట్స్‌కి తెలిస్తే ఎంత బాధపడతారు?
వీళ్ళు పెళ్లి చేసుకుంటే రేపు మొగుడు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి సార్ వాళ్ళు?
ఆ పరిస్థితి ఏంటి? వాడికి తెలిసిపోతది కదా! నువ్వు వర్జినా కాదా అని చెప్పేసి, నువ్వు తిరిగిపోతావా కాదని చెప్పేసి, మగోడంటే వాడు ఎట్లైనా గెట్టిన అవుతారు. సో, కాబట్టి దయచేసి ఎస్పెషల్లీ కో లివింగ్‌లో ఉండేటువంటి ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. కో లివింగ్ అనేది మంచి పద్ధతి కాదు. కో లివింగ్‌లో ఉండడం ద్వారా హెచ్ఐవి లాంటి, తర్వాత భయంకరమైనటువంటి ఎయిడ్స్ వ్యాధి లాంటివి, తర్వాత అదేవిధంగా హెపటైటిస్ బీసీలు, తర్వాత సిఫిలిస్ ఇలాంటి రకరకాల భయంకరమైన వ్యాధులు ప్రబలుతున్నాయి. దయచేసి మీ జీవితాన్ని అంధకారంలో పెట్టుకోవద్దు. ఎస్పెషల్లీ యువత, అందులోనూ IT రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, అదేవిధంగా సాఫ్ట్‌వేర్ రంగంలో ఉన్నటువంటి యూత్‌కి మేము చెప్పేది ఏంటంటే కో లివింగ్ అనేది మంచి పద్ధతి కాదు. అది ఎథికల్‌గా మంచి పద్ధతి కాదు. సైన్స్ ప్రకారంగా మంచి పద్ధతి కాదు. మీ జీవితానికి కూడా మంచి పద్ధతులు కాదు. మీరే కోరి సుఖవ్యాధులు తీసుకొచ్చుకొని మీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇటు హైటెక్ సిటీ, మాదాపూర్, తర్వాత మణికొండ ఇట్లా రకరకాల హైలీ పాపులేటెడ్ ఏరియా, అదేవిధంగా IT రంగాల్లో ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి యూత్ కానీ, యువత కానీ, అమ్మాయిలు, అబ్బాయిలు మీ అందరికీ చెప్పేది ఏంటంటే దయచేసి కో లివింగ్‌ని ఎంకరేజ్ చేయకండి. అలా చేయడం వల్ల మీ ప్రాణాలకే ప్రమాదం. అదేవిధంగా మీ ద్వారా మీరు చావడమే కాకుండా మీ కుటుంబాన్ని లైఫ్ లాంగ్ అంటే ఫెయిల్యూర్ అంటే పేరెంట్స్‌గా మీరే వాళ్ళకి గుర్తింపిస్తున్నారు.